పీఎం అజయ్ పథకం ద్వారా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి డ్వాక్రా మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. శ్రీకాళహస్తిలోని వెలుగు కార్యాలయంలో ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన పీఎం అజయ్ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు 12 మందికి వారి వారి జీవనాధారానికి 15,50,000 రూపాయల చెక్కును శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి అనుసూచిత్ జాతీయ అభ్యుదయ యోజన పీఎం అజయ్ పథకం ద్వారా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని 4 మండలాలకు చెందిన డ్వాక్రా మహిళలకు వారి జీవనాధారానికి 12 మందికి 15,50,000 రూపాయలు చెక్కుల రూపంలో అందజేశామని, వాటిని ఆ మహిళలు వారి జీవనాధారం మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకోవాలని తెలియజేశారు. మహిళా అభ్యుదయానికి కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తాను పాల్గొన్నానని, 1వ తేదీ తెల్లవారుజామున 5 గంటల నుంచి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తుంటే అవ్వాతాతల ముఖాలలో ఆనందానికి అవధులు లేవని, గత ప్రభుత్వంలో 500, 200 రూపాయల పెన్షన్ పంపిణీ పెంచేవాళ్ళని, కానీ ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయల పెన్షన్ అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని తెలియజేశారు.
50% సబ్సిడీతోని మరి ఈరోజు దగ్గర 10 మందికి మొత్తం అన్ని మండలాల నుంచి వాళ్ళ చేయూత కోసం వాళ్ళు చేసే ప్రతి ఉద్యోగాలు కావచ్చు, I mean బిజినెస్కి మరి PM and also centre state government ఇద్దరు కలిసి మరి ఒక్కొక్కరు 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో 50% సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 50% మిగతాది స్టేట్ గవర్నమెంట్ కడుతుంది. సో దాంట్లో భాగంగా ఈ తల్లులు అందరూ కూడా డ్వాక్రా సంఘాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ సంఘాల నుంచి ఎన్నికలు చేసి ఎన్నుకుని వాళ్ళ దాంట్లో ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళు కూడా ఒక మరి చూశాను దేని దేని వాడుతున్నారంటే కొంతమంది ఇంటర్నెట్ షాప్ కోసమో లేకుంటే కొన్ని కొన్ని కంప్యూటర్ షాప్స్ పెట్టినారు, కొంతమంది టైలరింగ్ దానికోసం వాడుతున్నారు, కొంతమంది ఇలా ఆ రకంగా అందరు కూడా వాళ్ళ వాళ్ళ దీంట్లో చేసుకొని నెలకి ఏదో ఒకటి సంపాదించుకునే దాంట్లో ఆరు వాళ్ళు వాళ్ళ కాలు మీద వాళ్ళు నిలబడేదానికి మరి అటు పిఎం గారు మోదీ గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కృషితోని పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఎప్పుడైనా లేని విధంగా ఇమీడియట్గా వచ్చిన వెంటనే ఇమీడియట్ చెక్ చేయడం జరిగింది. ఎంతమంది వచ్చామో 11 మంది చెక్ చేయడం జరిగింది. ఇది కావాలంటే మీరు కూడా కాపీ ఒకటి ఇస్తాను మీకు. 10 మందికి ఇవ్వడం జరిగింది. 10 మందికి 14,50,000 రూపాయలు మొత్తం ఇవ్వడం జరిగింది. ఆనందం వ్యక్తం చేసి మాకు కూడా ఆనందం.